నమస్తే. పటాన్చెరు నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల కోలాహలం కనిపిస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే చాలా మున్సిపాలిటీలో బోగస్ ఓట్లు ఉన్నాయని చెప్పి బీజేపీ నాయకులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మున్సిపల్ అధికారులను కలిసి తమ రిప్రజెంటేషన్లు కూడా ఇస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం మాదారంలో ఉన్నాం. ఈరోజు బీజేపీకి సంబంధించి Gaddapotharam Municipality కి సంబంధించి ఒక మీటింగ్ జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే మనం బీజేపీ నాయకుల దగ్గరకు వచ్చి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాదారం నుంచి రమణ్ సింగ్ ఉన్నారు. అన్న, బోగస్ ఓట్లు ఉన్నాయి అనేది మీ ప్రధాన ఆరోపణ. మాదారం పరిస్థితి ఏంటి, ఏం చెప్తారు?
ఇప్పుడు మేము ప్రజెంట్లో ఏంటంటే ఏ ఏ పార్టీ కార్యకర్తలైనా సరే గ్రౌండ్లో నుంచి కష్టపడుతూనే ఉన్నాం. ఆ యొక్క దురదృష్టం ఏంటంటే గ్రౌండ్లో కాదు కదా, అండర్ గ్రౌండ్కి వెళ్ళినా సరే కనబడనటువంటి వ్యక్తులు ఆ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ రాష్ట్రానికి సంబంధం లేదు, సొంత ఇల్లు లేదు, అయినా సరే వాళ్లకు ఏ రాష్ట్రాల నుంచి వచ్చినా కానీ ఈ మన గ్రామంలో ఓటరు రూపంలో జాబితాలో చేర్చడం జరిగింది. ఎవరైతే ఇప్పుడు ఈఓ ఉన్నారో మన విలేజ్కి సంబంధించిన సెక్రటరీ వాళ్ళే కానివ్వండి, మన విలేజ్లో కనీసం వాళ్ళ పేర్లు కానీ ముఖాలు కానీ ముఖ పరిచయం లేనటువంటి వ్యక్తులను మినిమం ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క వార్డుకు వచ్చేసి ఎనభై నుంచి తొంభై ఐదు మంది చొప్పున నాలుగు వార్డులలో నాలుగు వందల యాభై ఓట్లకు పైచెలకు ఉన్నటువంటి సభ్యులు గ్రామంలో ఎయిటీ ఫైవ్ పర్సెంట్కి గిట తెలియదు వాళ్ళు ఎవరు అనేది, ఎక్కడ ఉన్నారు అనేది. ఓన్లీ ఎంత తొందరగా అంటే ఈ మున్సిపల్ ఎలక్షన్స్ పెట్టినారు, వాళ్ళని పరిచయం చేసుకోవాలన్నా తెలియని పరిస్థితి. కనీసం మొన్న వెళ్ళి మనం చెప్పినాము మున్సిపల్ ఆఫీసర్కి గిట మనం కంప్లీట్ ఫిర్యాదు చేస్తే మేము చెయ్యలేము, మండల్ స్థాయిలో ఎవరైతే ఎంఆర్ఓ ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళే తీసేస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. గతంలో ఏదైతే మేము ఫిర్యాదులు చేసినామో చేసినప్పుడు మాదారానికి ఎంఆర్ఓ గారు మన ఆర్ఐ గారు వచ్చేసి పూర్తి స్థాయి దర్యాప్తు చేస్తున్నట్లు చేసినా కానీ ఇప్పటికీ మళ్ళీ అదే కంటిన్యూ వస్తూ ఉన్నాయి. వాటిని దయచేసి ఏంటంటే ప్రతి ఒక్కరు దీంట్లో ఎవరి నిస్వార్థం లేకుండా వాళ్ళని ఎంక్వైరీ చేసి ఒకవేళ వాళ్ళు గ్రహ ఎవరైతే ప్రజెంట్లీ రాజకీయ పక్షంగా ఏంటంటే మనం ఒకటి ఎంత బోగస్ ఓట్లనే భావిస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే నిధులు వస్తున్నాయో పంచాయతీలకు, కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి ఒక్కరు ఓటరు పైన వ్యక్తి పైన వచ్చేటటువంటి నిధులు దారి మరలించి ఎవరైతే రాజకీయంగా సర్పంచులు ఎన్ని రోజులు పరిపాలించినారో ఆ అమౌంట్ రూపంలో వేరు పక్కదారికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కనీసం ఏంటంటే ఇప్పుడైనా వీటిని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి దుర్మార్గపు చర్యలు మరి ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా చేయకుండా, ఎందుకంటే మా ఆధారమే అని మేము భావించి ఏదో వినతి పత్రం ఇద్దామని మొన్న వెళ్తే ఒక్క ఇంటి పైన తొంభై ఓట్లు ఉన్నాయనేది కూడా తెలిసింది. ఆ రోజు మాత్రమే తెలిసింది మున్సిపల్ ఆఫీస్కి వెళ్తే. ఒక్క ఇంటి పైన తొంభై ఓట్లు అంటే ఆషామాషి కాదు ఇది. ఒక్క ఓటు ద్వారా రిజల్ట్ తేడా అయితే ఐదు సంవత్సరాలు క్రింద గ్రౌండ్ నుంచి ఏదో సేవ చేద్దామనే ఆశతోటి నిస్వార్థంగా వచ్చేటటువంటి రాజకీయ నాయకుని భవిష్యత్తు తుంగలో తొక్కేటటువంటి నిర్ణయాలు కేవలం అధికారం ఉందనే అహంకారంతో చేసుకుంటున్నారు కనుక దయచేసి వీటిపైన పూర్తి స్థాయి విచారణ జరిపి నిజంగానే ఉన్నారంటే హండ్రెడ్ పర్సెంట్ మేము బి యాక్సెప్ట్ చేస్తాం. ఇల్లు అన్న కనీసం ఏ రాష్ట్రమైనా సరే సొంత ఇల్లు కూడా ఇక్కడ ఉంది అంటే మేము కూడా యాక్సెప్ట్ చేసేవాళ్ళం. ఇల్లు లేదు, వాళ్ళకు సరైనటువంటి ఇక్కడ స్థలము లేదు, వాళ్ళ ముఖపరిచయం తెలియదు. మేము పక్కింట్లో రెంట్ ఉంది, నాలుగు ఇండ్లు ఐదు ఇండ్లు కట్టుకున్న వ్యక్తులు అరవై ఎనభై ఓట్లు వాళ్ళ ఒక్కొక్కరి పేరున ఉంటే, అంటే ఎవరైతే యాజమాన్యం ఉంటుందో ఇంటి ఓనరు, వాళ్ళు యాభై అరవై ఓట్లు ఒక్కొక్కరు అంటే నాలుగు అంటే రెండు వందల యాభై మూడు వందల ఓట్లు వాళ్ళ చేతులలో పెట్టుకొని పక్క రాష్ట్రాలలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన పూర్తి విచారణ చేసి, దయచేసి ఏంటంటే ప్రభుత్వం గిట్ట ఆలోచించాలి. ఇది కేవలము బోగస్ ఓట్లని ఇప్పటి పూర్తిగా కాకుండా నిధులు మరలుతున్నాయి. ఏదైతే అధికారంలో ఉందని చెప్పేసి అధికారం రాగానే అడ్డదిడ్డంగా ఎవరినో పట్టుకొని ఓటర్ల జాబితాలో చేరిస్తే వెయ్యి ఉన్న దగ్గర రెండు వేల యాభై రెండు వేల ఐదు వందల మందిని అట్లా చేర్చితే ఫండ్ అనేది డైవర్ట్ అవుతుంది. దీని పట్ల దృష్టి పెట్టుకొని చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అశోక్ గారు, అన్ని చోట్ల ఇదే పరిస్థితి ఈ గడ్డపోతారం మున్సిపాలిటీలో కానివ్వండి, జిన్నారంలో కూడా ఉన్నాయి అంటూ ఉన్నారు.
అవునండి, ఇది మేము మొన్న మున్సిపల్ కమిషనర్ గారు మాకు వివిధ ఆల్ పార్టీ మీటింగ్స్ పెట్టిన రోజు మాకు ఉన్న పద్దెనిమిది వార్డులలో నుంచి వచ్చినటువంటి ఆల్ పార్టీ నాయకులందరూ కూడా ఇది రేజ్ చేయడం జరిగింది. కాజీపల్లిలో తొమ్మిది వందల ముప్పై ఐదు ఓట్లు, ఇక్కడ అవతారంలో అయితే పాండబ్బా నంబర్ వేసి తొంభై ఐదు ఓట్లు ఉండడం జరిగింది. మరి మాదారంలో నాలుగు వందల తొంభై ఐదు ఓట్లు. ఇట్లా ప్రతి వార్డులో కూడా ఇప్పటి వరకు ఎవరైతే సర్పంచులుగా చేస్తున్నారో, పేరు మోసినటువంటి రాజకీయ నాయకులు ఉన్నారో, ఇన్ని రోజులు వాళ్ళు ఏదో ఒక పదవిని అడ్డం పెట్టుకొని మళ్ళా గెలవడం కోసమని ఇక్కడ పారిశ్రామిక ప్రాంతాలలో పనిచేస్తున్నటువంటి ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి కార్మికులను పట్టుకొచ్చి ఏదో ఒక ఇంటిపైన బిఎల్ఓలకి లంచం ఇచ్చి వాళ్ళని మేనేజ్ చేసి అందరినీ మేనేజ్ చేసి ఒకసారి ఇచ్చినాక కూడా ఎంక్వైరీ అయినాక కూడా దాన్ని తొలగించకుండా అధికారులను కూడా మేనేజ్ చేసి మళ్ళీ అట్లనే ఓటర్ లిస్టు రావడం అంటే ఇది చాలా దురదృష్టకరం. కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ నాయకులం అందరం కూడా మండల్లో వాళ్ళ ఓట్లు తొలగించలేరు అనుకోండి, ఈ గడ్డపోతారంలో రియల్గా నివాసం లేకుండా ఉండి ఎవరు గుర్తుపట్టనటువంటి వ్యక్తులను కూడా ఓట్లు వేయడానికి తీసుకొస్తే మాత్రం మేము దాన్ని అడ్డుకుంటాం. కాబట్టి అధికారులు ఇప్పటికైనా చర్య తీసుకొని ఎంక్వైరీ చేసి వీళ్ళకి నిజంగా ఇంకెక్కడైనా ఓటు ఉందా, ఇక్కడనే ఉందా, వీళ్ళు ఉంటున్నారా అనేటటువంటిది పంచనామా చేసి వీళ్ళు ఈ ఊరు వ్యక్తులే ఇక్కడ రెంటుకుంటున్నారైనా సరే ఉంచండి, కానీ ఇక్కడ లేనటువంటి వాళ్ళని ఖచ్చితంగా తొలగించాల్సిందిగా మేము బీజేపీ తరఫున పోరాడుతున్నాం.
సో జిన్నారం మండల పార్టీ అధ్యక్షులు జగన్ రెడ్డి గారు ఉన్నారు. మీకేమన్నా అనుమానాలు ఉన్నాయా? గత పాలకులు ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ వల్లనే ఈ బోగస్ ఓట్లు పుడుతూ ఉన్నాయి, పెరుగుతున్నాయని?
ఇప్పటిదాకా గెలిచింది గిట్ట వాళ్ళు దొంగోటుతోనే గెలిచారు. స్వయంగా కాంగ్రెస్ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ స్వతహాగా ఎప్పుడు గెలిచిన దాఖలాలు లేవు. వాళ్ళు గెలిచిందే దొంగ ఓట్లతో. ఇంతకుముందు మా అశోక్ సార్ అన్నట్టు ఒక్క పాన్ డబ్బా మీద తొంభై ఐదు ఓట్లు ఉన్నాయంటే ఏం బిక్తున్నారంటే అధికారులు ఒక్క పాన్ డబ్బా మీద తొంభై ఐదు ఓట్లు ఉంటాయా? ఎన్నిసార్లు కంప్లీట్ చేసినామండి. ఇప్పుడు మా అమ్డూర్లో ఆయన ముక్కు తెలియదు, ముఖం తెలియదు, యాభై ఓట్లు. మా జిన్నారంలో రెండు వందల యాభై ఓట్లు, అది కూడా మేము కంప్లీట్ చేయడం జరిగింది. నిజంగానే మా వాళ్ళు అన్నట్టు ఈ ఈ బోగస్ ఓట్లు సృష్టించి ఆ ఫండ్స్ తీసుకోవడం కానీ, ఆ దొంగ ఓటుతో గెలవడం కానీ, మరి ఎన్నో రకాలుగా కాంగ్రెస్ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు ఒక నీచ రాజకీయం చేసి గెలవడం తప్ప వాళ్లకు నీతి నిజాయితీగా ఒక ధర్మంతో గెలవడం అనేది వాళ్లకు రాదు. ఒక కేవలం భారతీయ జనతా పార్టీ నాయకుల కార్యకర్తలకు మాత్రమే ధర్మం, నీతి, నిజాయితీని ముందుకోవడం తప్ప ఇంకా వేరే పార్టీకి సాధ్యం కాదు. ఒక భారతీయ జనతా పార్టీకే ధర్మం అనేది సాధ్యమవుతుందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
అండ్ ఈ నెల పన్నెండున ఓటర్ల తుది జాబితా రానుంది. మీరు ఇప్పటికే అధికారులు కలిసి వినతి పత్రాన్ని ఇచ్చారు కాబట్టి ఏమన్నా ప్రయోజనం ఉందా? మీరు వెళ్ళి కలవటం వల్ల అధికారులు ఏమన్నా చర్యలు తీసుకునే పరిస్థితులు ఉన్నాయా?
కమిషనర్ గారు చెప్తే వాళ్ళు ఆర్డీఓకి చెప్పమంటున్నారు, మా ఎంఆర్ఓకి చెప్పమంటారు. ఎంఆర్ఓకి చెప్తే మేము ఆర్ఐని పంపిస్తామంటే సర్వే చేయిస్తాము, తీపిస్తామంటే ఇంతకుముందు కూడా చెప్పినాం కదా సార్ అంటే, సార్ మేము చేసేది మేము చేస్తున్నాం సార్, మేము చేసే ప్రయత్నం మేము చేస్తున్నాము, మీ ఎలక్షన్ కమిషనర్ వద్ద కూడా మేము తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ ఇప్పటి వరకు అట్లాంటిది ఏం జరగలేదు. అవే ఉంటాయి. మేము ఒక దిక్కు మా అమ్డూర్లో మా బీజేపీ నరసింహరావు అని ఒక యాభై ఓట్లు, మా ముక్కు తెలియదు ముఖం తెలియదు అంటే వెనకెక్కెళ్ళి కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్లు వచ్చి కమిషనర్ గారికి ఆ ఓట్లు తీయకండి, అవి మావే అని అంటారు. ఇది ఎక్కడి పద్ధతి? మేము అన్నాం సరే మీవైతే మీకు కావచ్చు, కానీ ఒకసారి వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసినాక నిజంగా గ్రామాన్ని అయితే తప్పకుండా ఉంచండి, మేము కూడా మీ అభ్యంతరం చెయ్యం. గ్రామాన్ని కానప్పుడే తీయమని మేము కూడా కోరుతున్నాం. ఏ ఎక్కడికెళ్ళో వచ్చి, ఏ రాష్ట్రంకెళ్ళో వచ్చి, ఎక్కడికెళ్ళో వచ్చి ఇక్కడ జీవనోపాధి చేస్తున్నారు, బాగుంది. వాళ్ళు నిజంగా ఇక్కడోళ్ళు అయితే ఇక్కడనే జీవనోపాధి చేస్తే, ఇక్కడనే రాష్ట్రాలలో, ఇక్కడనే గ్రామాలలో సేవ చేస్తే ఉంచండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ వాళ్ళు ముక్కు తెలియదు ముఖం తెలియదు ఎవరో ఉంటే మాకు ఇబ్బందికర పరిస్థితి ఏర్పడతాయి. కాబట్టి నీ నిజంగా ఒక సామాన్య కార్యకర్త అట్టడుగు వర్గాలకు వెళ్ళి వచ్చి పోటీ చేయాలనుకొని ముందుకు వెళ్ళాలి, గ్రామానికి ఏదైనా సేవ చేయాలి, మంచి చేయాలని అనుకుంటే వాడు గెలవడు. డబ్బున్నోడు మాత్రమే గెలుస్తాడు. డబ్బున్నోడు గెలిచి ఏం చేస్తాడు? ఇట ఎడమ చేతితో పెడతాడు, కుడి చేతితో లాక్కుంటాడు. నష్టం ఎవరికి? ప్రజలకు. వాడు ప్రజల సొమ్ము తింటున్నాడు. కాబట్టి దీన్ని క్షుణ్ణంగా పరిశీలించి అధికారులు ఆ ఓటు తీయించాలని మనస్ఫూర్తిగా మీ న్యూస్ సిక్స్టీన్ ద్వారా కోరుకుంటున్నాం. ఈ మీ ద్వారానన్నా ఈ రాష్ట్రం మొత్తం తెలియాలని మీ మీకు మీకు విన్నవించుకుంటున్నాం.
అండ్ చివరిగా చాలామంది సామాన్యకర్తలు గ్రామాల్లో పాపం ఎన్నో ఏళ్ల నుంచి పనిచేసుకుంటూ ఉన్నారు. సర్పంచ్లు అవుదామని, వార్డు మెంబర్లు అవుదామని, ఇప్పుడు ఈ మున్సిపాలిటీ అయింది కాబట్టి కౌన్సిలర్ అవుదామని చెప్పి వాళ్ళందరికీ ఎఫెక్ట్ జరగబోతుందా ఈ దొంగ ఓట్ల వల్ల? మీ అభిప్రాయం అదేనా?
నూటికి నూరు శాతం జరుగుతుంది. ఎందుకంటే కాజీపల్లి గ్రామం మన మున్సిపాలిటీ భాగమైన కాజీపల్లి గ్రామము చుట్టుపక్కన పరిశ్రమలు ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడికి యూపీ, బీహార్ నుంచి చాలామంది ఇక్కడికి వలస వచ్చి వాళ్ళ యొక్క జీవనోపాధి పొందుతున్నారు. ఈ మా కాజీపల్లిలో వీకర్ సెక్షన్ ఒక కాలనీ ఉంది. అరవై గజాలు అప్పుడు గత ప్రభుత్వాలు ఇచ్చాయి. ఒక నిరుపేద అరవై గజాలలో ఉంటే ఆ కుటుంబం ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఆ అరవై గజాల స్థలములో నలభై యాభై మంది ఓట్లు ఎలా ఉన్నారనేది మేము చాలాసార్లు ప్రశ్నించి స్థానిక ఎంఆర్ఓ గారికి, స్థానిక ఇప్పుడున్న కమిషనర్ గారికి ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినా కానీ దాన్ని వాళ్ళు స్పందించిన దాఖలాలు లేవు. ఇది పూర్తిగా ప్రక్షాళన చేసి ఈ ఓటర్లన్నీ తీసేస్తేనే సామాన్య కార్యకర్త అక్కడ నిలబడతాడు. అక్కడ బీజేపీ గట్టిగా ఉంది. అక్కడ ఆ కాజీపల్లిలో ఆ వీకర్ సెక్షన్ అనే కాలనీలో ఈ గత ప్రభుత్వం చేసిన తప్పు వల్ల ఈరోజు సామాన్య కార్యకర్త మేము చాలా బాధపడుతున్నాం. మేము తిరిగినా కానీ వాళ్ళు అసలు ఆ ఓట్లు ఉండరు. ఖాళీ ఎలక్షన్ టైంకే వస్తారు వాళ్ళు. ఎలక్షన్ టైంకి గంట ముందు వస్తారు, వేసేసి వెళ్ళిపోతారు. మళ్ళీ మళ్ళీ వచ్చే ఎలక్షన్ వరకు కనబడరు. ఒక్కరొకరు ఒక అరవై గజాల మీద ఇన్ని నోట్లు రాసిరంటే అది మేము చాలా ఆశ్చర్యపోయినాం.
ఎవరు రప్పిస్తున్నారు వాళ్ళని అనేది కూడా ఒక ప్రశ్న కదా.
ఇంకెవరు రప్పిస్తారన్న, టీఆర్ఎస్ లేదా కాంగ్రెస్. మా విలేజ్లో ఏంటంటే బిఎల్ఓ, ఒక బిఎల్ఓ ఇంటి పైన నలభై, కాజీపల్లి విలేజ్ అన్న మాది, కా ఒక బిఎల్ఓ ఇంటి పైనే నలభై ఓట్లు ఉన్నాయి బోగాస్ ఓట్లు. వాళ్ళు ఏడు ఉంటారో ఏందో తెలియదు. ఆ బిఎల్ఓ ఇల్లు ఎంత ఉంటుందన్న, సిక్స్టీ స్క్వేర్ ఫీట్ ఉంటుందండి. దాంట్లో నలభై మంది ఏడ పడుకుంటారు, ఏడు ఉంటారు అసలు. ఓన్లీ ఎలక్షన్ టైంలోనే కనిపిస్తారు. మొత్తం ఓట్స్ తర్వాత కనిపించరు. విలేజ్ విలేజ్కి ఎలక్షన్ టైంలోనే వస్తారు. ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో, నార్మల్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ టైంలోనే కనిపిస్తారు. తర్వాత వేరే అప్పుడు కనిపించారు, ఓటు వేసి వెళ్ళిపోతారు. దాన్ని తొలగించాలని మేము మీ న్యూస్ సిక్స్టీన్ ద్వారా కోరుకుంటాం.
అండ్ ఫైనల్గా జగన్ గారు, ఇందాక రమణ్ సింగ్ అన్నట్టు సామాన్య కార్యకర్తలే మీ పార్టీ నుంచి బరిలో ఉన్నట్టుగా కొంత తెలుస్తూ ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా సామాన్య కార్యకర్తలే. అందరికీ అవకాశం ఇవ్వబోతూ ఉన్నారా, లేకపోతే వేరే పార్టీ లాగా మీ పార్టీలో కూడా డబ్బే పరమావధిగా టికెట్లు రాబోతూ ఉన్నాయా?
తప్పకుండా భారతీయ జనతా పార్టీని నమ్ముకొని వచ్చిన కార్యకర్తలకు, కష్టపడుతున్న కార్యకర్తలకు భారతీయ జనతా పార్టీ టికెట్ మీదే పోటీ చేస్తారు. గడ్డపోతారం జిన్నారం గడ్డపైన కాషాయం జెండా ఎగరవేస్తాం. సామాన్య కార్యకర్తనే సామాన్య కార్యకర్తనే ఈరోజు కోట్లున్నని కొట్టబోతూ ఉండు సామాన్య కార్యకర్త. ఎందుకంటే ఒకప్పుడు ప్రజల్లో సోషల్ మీడియా లేదు, దేశంలో ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. పద్దెనిమిది నుంచి నలభై నలభై ఐదు సంవత్సరాల యువకులు మొత్తం భారతీయ జనతా పార్టీ వైపే చూస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళే కాదు, వాళ్ళతో పాటు వాళ్ళ అమ్మ నాన్నకు, కుటుంబంలో వాళ్ళ తాత గిట్ట చెప్తా ఉన్నారు, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ఉంటేనే మనం బాగుంటాము, మనకున్నది ఒకే ఒక దేశం, ఆ దేశాన్ని మనం కాపాడుకోకపోతే మా పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. కాబట్టి కింది స్థాయి నుంచి వార్డు మెంబర్ నుంచి మరి ఎమ్మెల్యే వరకు ఉంటేనే ఈరోజు ఈ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుంటుందని ప్రజలు గిట అందరి అభిప్రాయం అదే ఉన్నది. మరి మొన్న ఎమ్మెల్సీ కానీ ఎంపీ కానీ మేమే గెలిచినాం. ఇప్పుడు గిట జిన్నారం గడ్డపోతారం గడ్డపైన కాషాయ జెండా రెపరెపలాడుతుంది. మీ న్యూస్ సిక్స్టీన్ ద్వారానే మళ్ళీ మీకే మేము ఇంటర్వ్యూ ఇస్తాం.
సో ఇన్ఛార్జీలు కూడా వచ్చున్నట్టున్నారు. ఈరోజు ఏదో మీటింగ్ జరుగుతూ ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరిన్ని విషయాలు మాట్లాడదాం. ఆల్ the best Jagan గారు. ఎందుకంటే మీరు బాధ్యతలు తీసుకున్న తర్వాత సాధ్యమైనంత వరకు, అంటే ఇప్పుడు ఈ మాదారంలో గతంలో కనీసం వార్డు మెంబర్లుగా కూడా బీజేపీ నుంచి పోటీ చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు బలమైన యువకుల్ని తయారు చేయగలిగారు. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందనేది చూడాల్సి ఉంది. సో ఇది ఓవరాల్గా ఆ బీజేపీ నాయకులు ఒకటే చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు, గడ్డపోతారం మున్సిపాలిటీయే కాదు Jinnaram Municipality లో కూడా ఒక పాండబ్బా మీద ఒక డెబ్బై ఓట్లు ఎనభై ఓట్లు ఉన్నట్టుగా వాళ్ళు గుర్తించినట్లు చెప్తూ ఉన్నారు. వాళ్ళందరూ ఎక్కడుంటారో ఎవరికీ తెలియదు. ఓన్లీ ఎన్నికల సమయానికి వాళ్ళని ఇక్కడికి తీసుకువచ్చి వాళ్ళతో ఓట్లేపిస్తూ ఉన్నారు. వాటిని దొంగ ఓట్లుగానే పరిగణించాల్సిన అవసరం ఉంది అని చెప్పి బీజేపీ నాయకులు చెప్తూ ఉన్నారు. అధికారులు కూడా కొంత స్పందించాల్సిన అవసరం ఉంది. లంచాలు తీసుకొని హోటళ్ళ దగ్గర బిజీ బిజీగా కొంత ఈ మండలికి సంబంధించిన అధికారులు గడుపుతున్నట్లుగా వీడియోలు కూడా బయటకు వస్తున్నాయి. దయచేసి ఎంఆర్ఓ గారు స్పందించాలి. ఇక్కడున్న అధికారులు స్పందిస్తేనే జనాలకు న్యాయం జరుగుతుంది అనేది బీజేపీ వాళ్ళు చెప్తున్నమాట. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, Gaddapotharam Municipality నుంచి.